హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం వచ్చేసి టమాటా పండ్ల రైస్ టమాటా పళ్ళ రైస్ అయితే చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే వచ్చేసి టమాటా పండ్లు ముందుగా వచ్చేసి ఎర్రగడ్డ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి చూడండి పలగొట్టుకున్న గుడ్లు, నెక్స్ట్ వచ్చేసి చూడండి తిరుమతి గింజలు, నెక్స్ట్ పసుపు పసుపు కారం, ఉప్పు, కరివేపాకు ఇలాంటివన్నీ తీసుకునండి. ఇంతో ఉడకబెట్టుకున్న అన్నం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా అయితే మనమైతే తిరుమాతి గింజలు అయితే తీసుకోవాలండి. చూడండి, నేను తగినంత అయితే తీసుకునండి. బాగా ఎర్రగా వేగాలండి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు, ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మూత వేసుకున్నాను, లేదంటే పచ్చిమిరపకాయలు ఎగిరెగిరి పడుతుంది, అందుకే మూత వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి కరివేపాకు వేసుకున్నాను చూడండి, సరిపోయేంత కరివేపాకు అయితే వేస్తున్నానండి దాంట్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా అలా ఎర్రగా బాగా వేగాలండి. మరి ఎక్కువ ఎర్రగా వేగే వేగేదాకా కొట్టుకోవద్దండి. కానీ వచ్చేసి మనము ఒక రవ్వ దూర దూరంగా ఉండాలా, కానీ కరివేపాకు బాగా వేగిపోవాలండి, అందుకని నేను కలబెడుతున్నా. ఇప్పుడు వచ్చేసి టమాటా బాగా అలా కలబెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, బాగా మనమైతే టమాటా పండు బాగా మగ్గనియాలండి. టమాటా పండు మగ్గితే కదండి మనకి బాగా టమాటా పండు రైస్ అనేది బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు అయితే అలా మగ్గనియాలండి మూత వేసి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుంటే దాంట్లో త్వరగా అయితే మగ్గుతాయండి. చూడండి, తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాండి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని కలపాలండి. ఉప్పు బాగా కలిసేలాగా బాగా అలా అంతా బాగా పట్టాలండి ఉప్పు అందు. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే అదేనండి టమాటా పండ్లు అందులో వచ్చేసి బాగా మగ్గాలండి. అవన్నీ మూత అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. మనకైతే మగ్గిపోయిందండి. చూడండి, బాగా మగ్గిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే అదే అండి పగలగొట్టుకున్న గుడ్లు జాన్ అయితే వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గుడ్లు అయితే అదేనండి పగలగొట్టుకున్న జాన్ అయితే గుడ్లు అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి, అలా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి మనం.
కట్టర్ తీసుకోవచ్చు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాండి. ఒక స్పూన్ అయితే సరిపోలేదండి, కాబట్టి ఇంకొక స్పూన్ అయితే వేసుకుంటున్నాండి. సరిపోయేంత పసుపు వేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి బాగా అంతా కలపాలండి, కలిసేలా.
బాగా ఏగాలండి. చూడండి, అదండి గుడ్లు బాగా వచ్చేసి ఏగాలి. అలా టమాటా పండ్లు బాగా అనేది వేగిపోవాలి. అలా మనం ఎంత గుడ్డును బాగా వాడుకుంటామో మనం వచ్చేసి ఇలా బాగా వాడుకోవాలండి. ఇప్పుడైతే మనం ఇలా అయితే వాడుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి వేసుకోవాలండి. కారం పొడి కూడా రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. కానీ ఇంకొకటి కూడా వేసుకుంటున్నా, సరిపోవద్దు కదా, బాగా సరిపోవాలని వేసుకుంటున్నానండి. దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. అలా అంతా బాగా కలుపుకోవాలి. గుడ్లోకి నెక్స్ట్ వచ్చేసి టమాటా పండ్లు బాగా కలపాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా అయిపోయింది కదా. అదేనండి, మనం గుడ్డు అయితే వేసుకొని నెక్స్ట్ వచ్చేసి టమాటా పళ్ళు అయితే వేసుకున్నాం కదండి. మొత్తం బాగా మగ్గిందండి. కారం అందు పసుపు అందు వేసుకున్నందున ఇప్పుడు వచ్చేసి దించుకొని మనం అన్నం అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా దించుకోవాలండి. దించుకున్న తర్వాత బాగా మనం మనమైతే మనమైతే దాంట్లోకి ఇలా వేసుకోవాలండి. ఇలా వచ్చేసి ఇలా అన్నాన్ని ఇలా కలుపుకోవాలండి మనం. వచ్చేసి గుడ్డు చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నం అయితే సరిపోయేంత అయితే తీసుకోండి. ఇలా మనం సరిపోయేంత అన్నం అయితే తీసుకొని ఇలా బాగా అన్నానికి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఎక్కడే కానీ మనకు తెల్లగా అనేది అపరాకూడదండి అన్నం. మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే వచ్చేసి కేసరంగా అయితే కొంచెం కలుపుకోవాలండి.
చూడు సరిపోద్ది. చూడండి, నేనైతే తగినంత అయితే కేసరంగా అయితే తీసుకున్నాండి అండి. అదేనండి టమాటా పళ్ళ గుడ్డు రైస్లోకి అయితే తీసుకున్నాండి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో నీళ్ళు అయితే వేసుకోవాలండి సరిపోయేంత. ఎన్ని వేయాలో చూడండి, నీళ్ళల్లో అయితే కేసరంగా అయితే ఇలా కలుపుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేసరంగా కలుపుకునేది వచ్చేసి నేనైతే అన్నానికి బాగా కలిపేసిన అండి. నేనైతే అన్నానికి అయితే బాగా కలిపేసిన అండి. చూడండి, ఇప్పుడైతే కేసరంగా అయితే వేసుకుంటున్నానండి. ఇలా సరిపోయేలా ఇలా వేసుకోవాలండి. కేసరంగా కూడా ఇప్పుడు కలిపేసుకోవాలండి మనం, మొత్తం బాగా కలిసేలా. ఎవరైనా ఇలా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చండి, బాగా తొందరగా అయిపోతుంది మనకు కూడా. చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి తినడానికి కూడా బాగుంటుందండి, బాగా రుచిగా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇలా కలిసిపోయేలా చేసుకోవాలండి. సింపుల్గా మీరు చేసుకోవడానికి అయితే ఇదైతే టమాటా పండ్ల రైస్ అయితే బాగుంటుందండి. టమాటా పండ్ల రైస్ అని అంటారండి, టమాటా పండ్ల రైస్ చాలా సింపుల్ చేసుకొని ఈజీగా అయితే అయిపోతుందండి. ఇంట్లో అయితే మనకు బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, రుచిగా టేస్ట్గా బాగా ఎక్కువ బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే అయిపోయిందండి టమాటా పండు రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే కొద్దిగా అయితే ట్రై చేస్తామండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి మొత్తం ఇలా చేసుకోవాలండి మనం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఒకవేళ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, సింపుల్గా ఉంటుంది ఇంట్లోకి అయితే, బాగా తొందరగా అయితే అయిపోతుందండి వంట అయితే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అలాగే సబ్స్క్రైబ్. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దామండి. ఇలాంటి వీడియోలు తీస్తుంటా పెడుతుంటా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay bye.